ఇక చాలే అబ్బా.
ఇద్దరు పిల్లలు ఉండగా అక్రమ సంబంధం పెట్టుకున్నాడు ఒకడు నాలుగు సంవత్సరాలు.
ఆ, ఐదు సంవత్సరం నుంచి.
తర్వాత ఐదు సంవత్సరాలు పెట్టుకొని ఆయన పట్టుకుని వెళ్ళిపోయింది.
ఉమ్.
పోయి మళ్ళీ అక్కడ వచ్చిండు,
అది ఆమె అతన్ని కూడా వదిలేసి అమ్మ మా దగ్గర వచ్చింది ఆమె.
అమ్మ దగ్గర ఉన్నాడు.
ఆ, అమ్మ దగ్గర ఉన్నారు. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా అతను మధ్య మధ్యలో వచ్చి కొంచెం డిస్టర్బ్ చేయడం స్టార్ట్ చేశారు.
మళ్ళీ డిస్టర్బ్ చేయడం స్టార్ట్.
అది స్టార్ట్
హస్బెండ్ ఎట్లా జాయిన్ అయ్యాడు? హస్బెండ్ శేఖర్ ఎట్లా జాయిన్ అయ్యాడు ఇందులో?
ఇది మొత్తం వాళ్ళు ప్లాన్ చేశారు ఇట్లా.
Right right right.
It is part of conspiracy. అందుకే ఇది మ- మనం
సిఐ
సిఐ గారు కూడా
అన్న ఒకసారి ఒక ఫోటో తీసుకుంటాము.
दूसरा कोई इसमें ऐसा नहीं
ఒకసారి.
నీకు ఇచ్చుడు ఎక్కువైందంటే మళ్ళీ నువ్వు ఇంకా మాట్లాడు. రాదే.
హిట్ చేయడం జరిగింది. ఆ, చాలాసారి అది హిట్ చేసిన తర్వాత అతనికి చ- అక్కడ చంపేశారు. చంపేసిన తర్వాత ఈమె ఆ, మొత్తం అది బ్లడ్ గిడ్ అది మొత్తం వాళ్ళు క్లీన్ చేశారు. అది అన్ని ఎవిడెన్సెస్ డిసప్పేర్ చేయడానికి కూడా ట్రై చేశారు. అది చేసిన తర్వాత ఈ బాడీ ఇట్లా మర్డర్ చేసిన తర్వాత ఈ మర్డర్ కొంచెం ఎవిడెన్సెస్ డిసప్పేర్ కోసం వాళ్ళు ఈ బాడీ ఈ కమ్మర్పల్లి విలేజ్ నుంచి ఒక అరౌండ్ టూ త్రీ కిలోమీటర్స్ దగ్గర ఆ, అక్కడ ఒకటి ఫారెస్ట్ ఏరియా ఉంది. ఆ ఫారెస్ట్ ఏరియాలో నైట్ నైటే ఒక ఎడ్ల బండిలో పెట్టి అక్కడ తీసుకొని పోయి అది ఆ, ఇంకా వాళ్ళు బర్నింగ్ కూడా ట్రై చేశారు. ఆ మ, ప్రయత్నంలో ఈ బాడీ కూడా ఆల్మోస్ట్ ఒక ఆ, సగం ఆ, కాలిపోయింది. ఆ, ఇది వార్త ఈ డిసీజ్ వాళ్ళ బ్రదర్కి తెలిసిన తర్వాత ఇమీడియట్ అతను ఆ స్పాట్లో పోయి ఈ బాడీ రికవర్ చేసి అది నైట్ నైటే అక్కడ హాస్పిటల్లో షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ ఇష్యూ పోలీస్ నోటీస్లో వచ్చిన తర్వాత ఇమీడియట్ ఈ నలుగురు అక్యూజ్కి పోలీస్ కస్టడీలో తీసుకోవడం జరిగింది. అన్ని ప్లేసెస్లో ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా ఏసీపీ జైపూర్ మోహన్ గారు స్వయంగా విజిట్ చేసి ఇన్వెస్టిగేషన్ కూడా స్టార్ట్ చేశారు. ఈ పిటిషన్ మీద ఒకటి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ under crime number twenty eight by twenty twenty four, sections three nought two, two nought one, one twenty B read with thirty four I P C and section three clause two clause B, three clause two clause V A of S C S T Act of Chennur Town Police Station. అది కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఇది ఈరోజు వాళ్ళకి, అక్యూజ్ వాళ్ళకి అందరికీ నైట్ రిమాండ్ కూడా చేయడం జరుగుతుంది. So within twenty four hours ఈ Chennur town police station A C P జ జైపూర్ ఆధ్వర్యంలో చాలా బాగా పనిచేశారు. ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకొని విదిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ కేసు డిటెక్ట్ చేసి ఆల్ అక్యూజ్కి కస్టడీ తీసుకొని ఈరోజు రిమాండ్ కూడా అయిపోతుంది. సో నా Mancherial జిల్లా పబ్లిక్కి ఒకటే రిక్వెస్ట్, ఇప్పుడు ఇట్లాంటి విషయం ఇట్లాంటి ఇష్యూస్ ఉంటే మీరు లోకల్ పోలీస్ వాళ్ళకి అప్రోచ్ చేయాలి, లేకపోతే కోర్టులో పోవాలి. బట్ ఇట్లాంటి ఆఫెన్స్ మీరు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ లీగల్ యాక్షన్ ఉంటుంది. So I once again request all the citizens of the Mancherial district not to take law into your hands, otherwise you have to face the legal consequences. And ఈ within no time Jaipur A C P ఆధ్వర్యంలో ఈ చెన్నూరు టౌన్ టీం చాలా బాగా పనిచేశారు కాబట్టి వాళ్ళకు కూడా నేను కాంగ్రాచులేషన్. Thank you.